తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు టీఎస్ ఎక్స్ప్రెస్ లో చూద్దాం. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో కురుస్తున్న వర్షానికి జేవీఆర్ కిష్టారం ఓపెన్ కాస్టులో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం కలిగింది. గనుల్లో వరద నీరు చేరడంతో ఉపరితల బ్లాక్లు చిత్తడిగా మారిపోయాయి. దీంతో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. గనుల్లో నిలిచిన వర్షపు నీరును మోటార్ల సహాయంతో బయటకు తీసిన అనంతరం బొగ్గు ఉత్పత్తి పనులు పునః ప్రారంభిస్తామని ప్రాజెక్టు అధికారులు తెలిపారు. మహబూబాబాద్ జిల్లాలో గత 2 రోజుల నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆకేరు, మున్నేరు, పాలేరు, ఒట్టిముద్ది వాగులు పొంగి పొర్లుతున్నాయి. మరో 2 రోజుల పాటు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పటికే అధికారులు పొంగుతున్న వాగులు, చెరువుల వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ గోల్డ్ షాప్లో దొంగతనం జరిగింది. షట్టర్ తాళాలు పగలగొట్టి 45 తులాల బంగారం, 70 కిలోల వెండితో దుండగులు పరారయ్యారు. దీంతో బాధితులు ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హనుమకొండ జిల్లాలో చేనేత కార్మికులు ర్యాలీ నిర్వహించారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా కాళోజీ జంక్షన్ నుంచి జిల్లా పరిషత్ మీటింగ్ హాల్ వరకు ర్యాలీ చేశారు. అనంతరం చేనేత కార్మికులు జిల్లా కలెక్టర్ను సన్మానించారు. ప్రతి సోమవారం చేనేత వస్త్రాలు ధరించి చేనేత కార్మికులకు తోడ్పాటును అందించాలని కలెక్టర్ను కోరారు.